విశ్రాంత ఇంజనీర్లకు సన్మానం. నెల్లూరు ఇంజనీర్స్ డే సందర్భంగా జిల్లాలోని విశ్రాంత ఇంజనీర్లకు ఆదివారం రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్స్ భవన్లో అసోసియేషన్ అధ్యక్షుడు ఎస్ఎం బాషా ఆధ్వర్యంలో విశ్రాంత ఇంజనీర్లకు సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి మూర్తి, టీం లీడర్ కామయ్య, ఉపాధ్యక్షుడు గురునాథం, విశ్రాంత ఈఈ రామిరెడ్డి, నజీర్ బాషా, బాబిరెడ్డి, అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు.
నేను ఎస్ఎం గౌస్, పెన్షనర్స్ అసోసియేషన్ జిల్లా శాఖ అధ్యక్షుడిని. ఈరోజు ఇంజనీర్స్ డే సందర్భంగా మా సంఘంలో ఉండేటటువంటి విశ్రాంత ఇంజనీర్స్ అందరినీ పిలిచి ఇక్కడ సన్మానం చేయడం జరిగింది. ఈ విశ్వేశ్వరయ్య గారు, డా సర్ విశ్వేశ్వరయ్య గారు జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు సెప్టెంబర్ పదిహేనున ఈ కార్యక్రమం మేము జరుపు తలపెట్టాము. కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి మా సభ్యుల్లో ఉండేటటువంటి రిటైర్డ్ ఇంజనీర్స్ అందరినీ కూడా, ఒక సర్వీసులో ఉండే ఇంజనీర్సే కాదు, రిటైర్డ్ అయినటువంటి ఇంజనీర్స్ కూడా సమాజానికి ఎంతో అభివృద్ధి చే సమాజాన్ని ఎంతో అభివృద్ధి చేస్తూ పాటుపడుతున్నారు. కాబట్టి వీళ్ళని సన్మానించుకోవడం, విశ్వేశ్వరయ్య స్ఫూర్తితో సన్మానించుకోవడం మా సంఘం యొక్క ధర్మం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఇక్కడ పద్నాలుగు మంది సన్మాన గ్రహీతలుగా పిలిచి సన్మానం చేయడం జరిగిందని చెప్పేసి.
E T M ex general secretary, State Pensioners Association Nellore జిల్లా శాఖ తరఫున ఈరోజు ఇంజనీర్స్ డే సందర్భంగా ఈ జిల్లాలో ఇటీవల కాలంలో రిటైర్ అయినటువంటి ఇంజనీర్లందరినీ సన్మానించుకోవడం జరిగింది. మరి ఇంజనీర్లు ఈ సమాజానికి, ఈ దేశానికి ఎంతో సేవ చేసేటువంటి వ్యక్తులు. మరి రాబోయే రోజుల్లో పరిపాలకులు కూడా ఇంజనీర్లని మరి ప్రోత్సహించి వారి ద్వారా సమాజానికి ఉపయోగపడే విధంగా మంచి పనులు చేయించాలని, వాళ్ళందరినీ అందరినీ ఉపయోగించుకునే విధంగా ఉండాలి తప్ప మరి ఈరోజు పాలకులు చేసేటువంటి అనవసరమైన విధానాల వల్ల ఉద్యోగులకి చెడ్డ పేరు వస్తుంది. అట్లా కాకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా అందరినీ ఉపయోగించుకోవడం ద్వారా ఇంజనీర్స్ని ప్రోత్సహించాలని చెప్పి కూడా నేను.
ఇంజనీర్స్ డే సందర్భంగా నెల్లూరు జిల్లా పెన్షనర్స్ అసోసియేషన్ వారు మా ఇంజనీర్స్ని పిలిపించి మాకు ఘన సన్మానం చేశారు. వారికి మేము అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము.